హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి, గుడివాడ వారి స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరు రాగండి స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో కొత్తగా ఫ్యాన్సీ ఉప్పాడ కొత్త స్టాక్ వచ్చిందండి.
ఉప్పాడ పట్టు
కొత్త స్టాకు, అది కూడా ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. ఇది సెకండ్ డే కూడా ఉండదండి. చూడండి, ఇంత మంచి ఆఫర్ మీకు ఎప్పుడు రాదు కూడా. ఇది పళ్ళు, బ్లౌజు, చీరంతా మీనా బుటీస్.
సూపర్ ఉందండి అసలు శారీ.
శారీ సూపర్ ఉంది. రేట్ కూడా చాలా వీలుగా ఉందండి. చాలా చాలా చూడండి, మొత్తం నిండుగా ఉన్నాయి జరీ. శారీ మొత్తం చూడండి, చీర చాలా పెద్దగా ఉందండి. చూడండి, నిండుగా ఉంది.
అవును.
టచింగ్ పాయింట్ మాత్రం ఒక అర మీటర్ ఇచ్చాడండి, ఎక్కువ ఇలా
ప్లేన్ వచ్చింది ఇక. ఓకే, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఒకటి
మనం ఇప్పుడు వరకు ఈ ఐటము 1100 తక్కువ ఇవాళ వరకు ఇవ్వలేదండి. అట్లాంటి ఐటమ్ మనం ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్ లో దింపాం మేడం. ఏ సైజ్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 750 రూపాయలండి.
750,
ఓన్లీ 750. ఒకవేళ ఎవరైనా సెట్ టు సెట్ ఇలా మొత్తం కలర్ చార్ట్ వస్తాయండి, చూపిస్తాను మీకండి. ఇది సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి 699 ఇస్తామండి. 10 రంగులు వస్తాయి వీటిలో. ఒకవేళ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయి మేడం, ఎవరైనా విజిట్ చేస్తే వాళ్ళ పెట్టుబడికైనా పనికి రావచ్చు. ఈ వీపురాలకి ఆడపడుచు వీళ్ళందరూ పెట్టారు మేడం, వాళ్ళకి చాలా బాగా పనికి వస్తాయి. ప్లస్ అంటే ఇది క్వాలిటీ ఎంత డ్యూరబుల్ ఐటమ్ అన్నమాట. రంగు దిగడం అలాంటి ఏమి ఉండదండి. అసలు ప్రతిదీ కలర్ చూస్తే చాలా బాగుంటాయండి. ఒక్కటి కూడా మేము మిస్ చేయలేదు.
షైనింగ్ కూడా బాగుందండి అసలు.
ఫుల్ షైనింగ్ అండి. కలర్స్ కూడా టోటల్ గా 10 రకాలండి. ఇదేమో వైన్ కలర్ అండి, ఇదేమో రాణి దగ్గర కలర్ అండి, చెరీ కలర్ అంటారు.
ఓకే.
ఇది brinjal colour, రత్నావళి colour, yellow colour, dark green colour, red colour. ఈ రెడ్ కలర్ అనేది అమ్మవారికి పెట్టడానికి చాలా బెస్ట్ ఐటమ్ అండి. ఇదేమో నేవీ బ్లూ కలరు, రాణి కలర్, పెస గ్రీన్. టోటల్ 10 కలర్స్ అండి. అంటే మీరు ఒక్కసారి కావాలి ఒక్కసారి అయినా కొరియర్ చేయడానికి సిద్ధంగా మనం. సింగిల్ శారీ షిప్పింగ్ ఛార్జ్ 70 రూపాయలు అండి. 2 శారీస్ కి 100, 3 శారీస్ కి 120, 4 శారీస్ కి 150 అండి.
ఓకే.
ఆ ప్రకారం ఉంటుంది. దాని ప్లీజ్ కొరియర్లో మాత్రం కాంప్రమైజ్ అయ్యే ఛాన్స్ లేదండి మాకు. ఎందుకంటే మేమెంత మీకు స్లిప్ కూడా పెడతాం, మేము మాకంత ఖర్చు అయింది, మాకంత కొరియర్ కవర్ అయింది. చాలా మంది ఏంటంటే రెండు చీరలకి 100 ఎట్లా అవుతుందని చెప్తారండి. వెయిట్ బట్టి అవుతుంది. ఇప్పుడు అంతా డిటిడిసి కొరియర్ ఫాస్ట్ సర్వీస్ కోసం మేము డిటిడిసి కొరియర్ పెంచామండి.
ఓకే.
అది మీకు త్వరగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఫెండీ సిల్క్ అని కొత్త క్వాలిటీ వచ్చిందండి. మీకు ఆల్రెడీ ఈ ఐటమ్స్ అనేది బాగా రన్నింగ్ మార్కెట్ లో.
Friendly silk.
Fendi silk అని ఏంటంటే క్రష్ జార్జెట్ అనమాట.
ఓకే.
కంప్లీట్ గా క్రష్ జార్జెట్ వస్తుంది. అది మాత్రం ఫుల్ హెవీ వర్క్.
సూపర్ అండి, చక్కగా డబల్ షేడ్ వచ్చేసింది.
అంటే మీకు ఎంత బరువు 40 గ్రామ్ బరువు కూడా ఉండదండి, ఎంత లైట్ వెయిట్ శారీ అండి. దానివల్ల ఈ కాస్ట్ అనేది కొద్దిగా రేట్ ఎక్కువ ఉండే ఈ చీరలకి, ఎందుకంటే లైట్ వెయిట్ గా ఉంది, డ్యూరబుల్ గా ఉంది. మీరు ఎన్నాళ్ళు వాష్ చేసుకుని అలా ఉంది. చీర మాత్రం చూడండి, మొత్తం 4-4 మీటర్ వరకు ఇచ్చారండి.
ఓకే.
వర్క్ ఇచ్చి కచింగ్ పాయింట్ వదిలి ఇది బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
ఇవి సార్ మీకు క్యాట్లాగ్ వచ్చింది సార్.
ఒక వీడియోని లైక్ చేయండి అండి.
క్యాట్లాగ్ అండి.
ఇది వచ్చేసరికి క్యాటలాగ్ పీసు.
మీకు ఒకవేళ ఎవరికైనా కావాలంటే నాకు స్క్రీన్ మార్క్ పెట్టండి, ఆరెంజ్ మార్క్ పెట్టి స్క్రీన్ మీద నాకు వాట్సాప్ మీద పంపిస్తే నాకు ఈజీగా అర్థమవుతుంది. ఓకే మీకు ఈ చీర కావాలి, మీకు షిప్పింగ్ చార్జెస్ అప్పటికప్పుడు చెప్పేస్తాను అనమాట.
ఇక ఈ శారీస్ లో వచ్చిన కలర్స్ అండి. ఇందాక క్యాటలాగ్ చూసారు కదా, సేమ్ అన్నమాట.
ఇది ఫస్ట్ కలర్ అండి.
ఓకే.
ఇది వచ్చి సెకండ్ కలర్ అండి.
Lavender shade,
green shade ఇదండి థర్డ్ కలర్. ఇలా పెట్టేస్తాను, ఇంకా మీకు ఈజీగా ఉంటుంది.
ఓకే, సూపర్ షేడ్స్ అండి. ప్రైస్ ఎట్లా ఉన్నాయండి అసలు ఈ saris?
ఇవన్నీ మనం 1050 1100 అమ్మే ఐటమ్స్ అండి, కొత్త ఐటమ్స్. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి శ్రావణ శుక్రవారం కొత్త ఆఫర్స్ వచ్చినాయి మేడం.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 799కి ఇస్తున్నాం madam.
799.
Yes madam, 799.
Okay.
Georgette sarees అండి, ప్యూర్ జార్జెట్
ప్యూర్ జార్జెట్ మీద మనకి.
రిచ్ పళ్ళు అండి. Function wear item madam, marriage marriage season కి సూపర్ హైలైట్ ఐటమ్ అండి ఇది.
okay.
శారీ చాలా లైట్ వెయిట్ అండి, 40 గ్రామ్స్ బరువు కూడా ఉండదు.
మొత్తం వీవింగ్ అండి, ఎలాంటి ప్రింట్ కాదనమాట. చక్కగా ఫంక్షన్ వేర్ ఐటమ్ అన్నమాట. చక్కగా గ్రీన్ కలర్ దాని మీద వచ్చేసిందండి. వీవింగ్ స్టైల్ సూపర్ ఉందండి ఈ శారీ మాత్రం. ఇక శారీ మొత్తం ఇదే డిజైన్ అయితే రన్ అవుతూ వెళ్ళింది.
బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చాడండి, బెనారస్ బ్లౌజ్ అండి. అంటే క్వాలిటీ కూడా టపేటా క్వాలిటీ, అంటే బెస్ట్ క్వాలిటీ అనమాట.
ఓకే.
వస్తుంది చూడండి,
ఇది వచ్చేసరికి బ్లౌజ్
కంప్లీట్ గా ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. ఇవన్నీ 1600 1700 కాస్ట్ ఐటమ్స్ అండి, అన్ని హై కాస్ట్ ఐటమ్స్ అండి. ఇట్లాంటిది మనకి మీడియం బడ్జెట్ వచ్చిందండి. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 850 రూపాయలు అండి.
850.
చూడండి ఎంత బాగుందో, ప్యారెట్ బార్డర్ ఇచ్చాడు చూడండి,
సూపర్ అండి. రాణి కలర్ కి ఎల్లో కలర్ బ్లౌజ్. ఇదైతే లావెండర్ షేడ్ వచ్చేసిందండి. దీనికి కూడా ఎల్లో కలర్ అన్నమాట. బ్లౌజ్ సూపర్ వచ్చేయండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, మళ్ళీ ఫాస్ట్ గా మూవ్ అయిపోతాయి కాబట్టి మీరు ఫాస్ట్ గా తీసుకోవాలండి. లావెండర్ కి ఇది ఎల్లో, ఇది డార్క్ లావెండర్ లా వచ్చింది, పర్పుల్.
ఫోర్త్ కలర్,
ఎల్లోకి పింక్.
6 కలర్స్ అండి కంప్లీట్.
ఓకే.
ఏమైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 850 రూపాయలు. మంచి క్వాలిటీ లెనిన్ శారీస్ మేడం, మంచి ప్రీమియం క్వాలిటీ ఐటమ్ అండి. ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్ వచ్చి 800 850 ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనకి మిక్స్ వచ్చిందంటే సింగిల్ సింగిల్ శారీస్ కంపెనీ వాళ్ళ దగ్గర మిగిలిపోతే మనం తగ్గించి ఇస్తారు మేడం.
ఓకే.
ఇలాంటి శారీస్ అన్ని మనం ఇప్పుడు మంచి ఆఫర్స్ లో ఇస్తాం మేడం. ఏమైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం 1100 3 ఇస్తాం మేడం.
1100కి 3.
Yes madam.
Sari with blouse.
Sari with blouse.
Okay. చక్కగా ఇవి కస్టమైజేషన్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. 3 శారీస్ 1100 అనమాట. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి సో యూజ్ చేసుకోండి. ఇదైతే కలంకారీ ప్యాటర్న్ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయండి.
మ్యారేజ్ సీజన్ కి ఫెస్టివల్ కంటే ఇవన్నీ సూపర్ పలుకుతాయండి. అంటే చాలా బాగుండేది గిఫ్ట్ పర్పస్ అయితే. సింగిల్ మాత్రం 400 అవుతుంది.
సూపర్ అండి. మంచి మంచి కలర్స్, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తున్నాయి అనమాట. మీరు చూసుకొని ఆర్డర్ ని ప్లేస్ చేయడమే, లేదు అంటే డైరెక్ట్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. 3 శారీస్ 1100 అండి. బాందిని అయితే మిక్స్ అయింది. ఇంకా చాలా ఉన్నాయండి శారీస్. ఇది కూడా మంచి కౌ ప్యాటర్న్, సూపర్ శారీస్ అండి.
కలంకారీ కూడా వచ్చాయండి.
వావ్, కస్టమైజేషన్ పర్పస్ కి అయితే సూపర్ ఉంటాయి అసలు.
ప్యూర్ లెనిన్ అండి.
ఫ్రాక్స్ గా
Kalamkari, pure linen, dola silk, linen saris, Chirala పట్టు,
నేను ఓకే, చీరాల పట్టు కలంకారీ.
చీరాల పట్టు, కలంకారీ డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. ఏమైనా తీసుకొచ్చింది కేవలం అంటే కేవలం 1103 అండి. జార్జెట్ అండి, thread work saris.
Okay, border వచ్చేసరికి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట, జార్జెట్ శారీ.
అవి క్లోజ్ లుక్ మేడం, చూడండి ఎంత రిచ్ క్లాస్ కనిపిస్తుందో.
ఓకే,
క్వాలిటీ చాలా మెత్తగా ఉంటాయండి ఇవి, చాలా చాలా మెత్తగా. ఇది పళ్ళు వస్తుందండి.
పళ్ళు
ఏంటంటే ఇవన్నీ మనం ఇప్పుడు వరకు 450, 500 ఆ రేంజ్ అమ్మామండి. ఇది లాస్ట్ ఆషాఢ మాసం ఆఫర్స్ చేస్తాం అన్నమాట. ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు మేడం, కేవలం అంటే కేవలం 1000కి 3 వేస్తాం మేడం.
1000కి 3.
ఎస్ మేడం, ఇదిగోండి కలర్ చార్టు.
ప్రతి శారీకి చక్కగా బోర్డర్ అయితే ఇలా థ్రెడ్ వర్క్ వస్తుందండి. సో ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. శారీ కలర్స్ అయితే చక్కగా డిస్ప్లే చేస్తున్నారు.
కలర్స్ వచ్చి green, navy blue, black, wine colour, dark green.
Okay,
Same అదే వస్తుంది. ఇంకో కలర్ ఇదండి.
కలర్ చార్ట్ అన్నమాట. ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే.
దీంట్లో ఒక రకం కాదు, డిజైనర్ వర్క్ బ్లౌజ్ రకరకాలు ఇచ్చాడు మేడం.
ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ అన్నమాట. యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారు. ఇప్పుడు ట్రెండ్ కూడా నడుస్తుందండి, ఇది ఫుల్ ట్రెండింగ్ అసలు. ప్లెయిన్ శారీకి వర్క్ బ్లౌజ్.
క్రేప్ శారీ కూడా ఇచ్చాడు దీంట్లో.
వీటిల్లోనే ఇంకా డిజైన్ శారీస్ కూడా వచ్చాయి. ఇవన్నీ ఇక మిక్స్ లో వచ్చినట్లు ఉన్నాయండి.
ఎస్ మేడం, ఇవన్నీ మిక్స్ లో వచ్చింది. దానివల్ల రేట్ కూడా మిక్స్ రేట్ ఇస్తున్నాము. మన 350 రూపాయల ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇవి స్పెషల్ ఆఫర్స్ ఇస్తాం మేడం.
ఓకే.
ఏ శారీ నుంచి చూసుకోండి, బ్రాసో శారీ ఏమైనా తీసుకోండి మేడం, ఓన్లీ 250 ఇస్తాం మేడం. ఇదంటే 700 రూపాయల క్వాలిటీ అండి. యాక్చువల్ షాప్లో వస్తే చీర తెలిసిద్దండి.
250.
ఓన్లీ 250 ఇస్తాం. ఇది కూడా pure chiffon georgette bandhani sari,
Okay. Super అండి.
pure crush georgette, Kalamkari sari, designer brasso, white sari, designer work blouse, pure crepe,
wow.
brasso sari, georgette sari, designer blouse.
Okay.
ఇది కూడా బ్లౌజ్ వర్క్.
ఏవైనా 250 రూపీస్ పడుతుంది.
215. డిజైన్స్ చాలా వస్తాయండి వీటిలో, ఒక్క రకం రాదండి, చాలా డిజైన్స్ చూడండి. ఇది
సూపర్ అండి, ఈ శారీ బాగుంది అసలు. చూసుకొని తీసుకోవచ్చండి చక్కగా. డైలీ వర్కింగ్ వెళ్ళే వాళ్ళకి కూడా సూపర్ యూస్ఫుల్ అండి.
georgette,
250 rupees అసలు ఇవి.
georgette,
Sari with blouse అన్నమాట, work blouse.
work blouse, work blouse, pure georgette,
Okay. Brasso
pure crepe,
crepe బాగుంది క్వాలిటీ.
ఇది కూడా original crepe, fancy brasso, crepe sari, ఇంకా డిజైనర్ శారీ, ప్యూర్ క్రేప్, ఇది కూడా ప్యూర్ క్రేప్,
సూపర్ అండి. 250 రూపీస్ అండి అసలు ప్రైస్ ఇవన్నీ.
pure crepe,
Wow, black with orange.
pure crepe, ఇది ప్యూర్ క్రేప్,
సూపర్ అండి.
క్రేప్ శారీ. చాలా డిజైన్స్ వస్తాయండి దీంట్లో, ఒక 40-50 డిజైన్స్ వస్తాయండి. Designer sari,
daily working women's కి అయితే సూపర్ యూస్ఫుల్ అండి అసలు ఈ క్రేప్స్ కానీ డిజైన్స్ కానీ.
georgette sari, designer sari,
Brasso
చాలా డిజైన్స్ వచ్చినాయండి వీటిలో. ఏవైనా తీసుకోవచ్చు మేడం. కేవలం అంటే కేవలం 250 రూపీస్ అండి.
250 రూపీస్.